అందరికీ నమస్కారం. రాత్రి పడుకునే ముందు ఈ ఏడు పనులు చేయండి. రాత్రికి రాత్రే అదృష్టం ప్రకాశిస్తుంది. రాత్రి పడుకునే ముందు ఎప్పుడూ కూడా ఎంగిలి నోటితో లేదా కాళ్ళు కడుక్కోకుండా నిద్రపోకూడదు. రాత్రి పడుకునే ముందు మీ గదిలో కర్పూరం వెలిగించి నిద్రించండి. ఇందులో ఉండే మూలకాలు సానుకూల శక్తిని తెలియజేస్తాయి. ఇది మీకు మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది మరియు మీరు రిలాక్స్డ్గా ఉంటారు. పడుకునే ముందు వంటగదిలోని పాత్రలను, తిన్న ఎంగిలి కంచాలను, అలాగే గ్యాస్ స్టవ్, వంటగదిని శుభ్రం చేసిన తరువాత మాత్రమే నిద్రించండి. అన్నపూర్ణేశ్వరి కొలువుండే వంటింట్లో ఎంగిలి పాత్రలు కడగకుండా పెడితే ఆ తల్లి కోపగించుకుంటుంది. అలాగే లక్ష్మీదేవి కూడా ఆగ్రహిస్తుంది. తద్వారా ఇంట్లో దారిద్ర్యం పెరిగి పేదరికం ఏర్పడుతుంది. తల క్రిందులుగా పడుకోవడం, ఇతరుల మంచం, విరిగిన మంచం మీద పడుకోవడం మానుకోండి. దీని నుండి ప్రతికూలత ఏర్పడుతుంది. దక్షిణం మరియు తూర్పున కాళ్ళు పెట్టి నిద్రించకూడదని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఇలా చేస్తే ఆరోగ్యం మరియు శ్రేయస్సును కోల్పోతాము. తూర్పు దిక్కున తలపెట్టి నిద్రించడం వలన జ్ఞానం పెరుగుతుంది. దక్షిణం వైపు తలపెట్టి నిద్రించడం వలన శాంతి, ఆరోగ్యం మరియు శ్రేయస్సును పొందుతారు. నిద్రపోయే ముందు క్రమం తప్పకుండా భగవంతుని ధ్యానం చేస్తూ ఆ రోజున మన వలన తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా పొరపాటు జరిగినా, ఎవరైనా బాధించబడినా క్షమించమని మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని వేడుకొని వారిని తలుచుకుంటూ ఎడమవైపుకు తిరిగి ప్రశాంతంగా నిద్రించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.